గురు గురు,
ఏం జరిగింది?
జరిగిందేదో జరిగింది. నీ ఫేస్ కి ఆ ఫ్లాష్ బ్యాక్ కి పెద్దగా సూట్ అయినట్లేదు.
ఫ్లాష్ బ్యాక్ గురించి నువ్వు మాట్లాడతావు. ఫ్లాష్ బ్యాక్ అంటే ఏంటో సార్, నీ ఫేస్ తగలయ్యా. అమ్మయ్యా, ఫ్రాక్షన్ సీన్ లోంచి బ్రతికి బయటపడ్డాను. హలో,
నేను వాస్తుశిల్పిని.
మీరు బయటున్న కారు విప్పేయండి, వెళ్ళండి.
రండి.
చెప్పండి సార్, ఎంత కావాలి, ఎక్కడ పెట్టాలి?
నీ డ్రైవింగ్ స్కూల్ కి ఈశాన్యంలో వాటర్ ఉండాలి.
ఓ, బోర్వెల్ తవ్వించమంటారా?
అంతొద్దు, రాత్రి పన్నెండు గంటలకి నాలుగు క్వార్టర్ బాటిల్, నాలుగు వాటర్ బాటిల్ ఈశాన్యంలో పెట్టించు.
అబ్బా, ఈసారి మళ్ళీ తేలిగ్గా అయిపోయింది.
దాంతో పాటు దక్షిణ పదివేలు పెట్టు. సదా నీ సేవలో వాస్తుశిల్పి.
అంటే క్వార్టర్ బాటిల్ వాటర్ బాటిల్తోనే అయిపోతుంది కదా అనుకున్నా, అవి ఎక్స్ట్రా అన్నమాట. ఎవరో?
నేను గీత తాతని. గీత ఉందాయా?
గీత లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
ఆ దేవుడి దగ్గరికి.
అంటే చంపేశావా?
ఆ దేవుడి దగ్గరికి వెళ్ళడం అంటే చంపేయడం అవుతుందా? ఆ మా బామ్మ కాశీకి వెళ్తుంటే ఆవిడతో పాటు దేవుడి దగ్గరికి వెళ్ళి.
చాలా సంతోషం బాబు, రాగానే ఫోన్ చేయించయ్యా.
అలాగే వస్తుంది, చేయిస్తా. మీరెప్పుడొచ్చారు?
కాశీ మజిలీ కథ చివరిలో వచ్చాను. కాశీకెళ్లాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
నాకు తెలీదు.
తెలియకుండానే కాశీ పంపించావన్నమాట. అవును, కాశీ మనకి ఈశాన్యంలో ఉందా నైరుతిలో ఉందా? ఏంటి ఆలోచిస్తున్నావు?
సార్, ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నాను. అసలు జరిగిందంతా మీకు చెప్పేస్తాను.
నాకు అసలే ఆప్షన్ మైండ్, పాయింట్లు మర్చిపోతే కష్టం. ఇప్పుడు చెప్పు.
అసలు ఏం జరిగిందంటే అలా జరిగిందండి.
ఓహో, ఇంత జరిగిందా? ఇంతకీ ఆ బ్లాక్ మెయిల్ చేస్తున్న వాస్తు శిల్పి ఎవరో?
మీరు కాదా?
చిచ్చి, నేను బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి? అసలు ఈ కేసు గురించి ఇంతవరకు నాకు తెలియనే తెలియదు.
మరిందా కాశీ అన్నారు.
అదే మా అమ్మ నాన్న కాశీ వెళ్తానన్నారు. ఇందాక ఇక్కడికి వచ్చేసరికి నువ్వు కాశీ గురించి మాట్లాడుతున్నావు కదా, తెలుసేమో అని అడిగాను.
అయ్య బాబోయ్, మీకు అన్ని విషయాలు తెలుసు అనుకుని అనవసరంగా నోరు జారాను బాబోయ్.
అనవసరం ఏముంది, నాకు ఎంచక్కా ఇంకో మంచి కేసు ఇచ్చావుగా, వస్తా.
ఆ.
Sir Okay sir.
Full tank. Full tank కొట్టావు కదా?
కొట్టాను సార్.
ఇందులో ఒక ఐదు లీటర్లు నమ్మకం కొట్టమ్మా.
నమ్మకమా?
అదేనండి, నమ్మకం లభించిన రాశారు కదా.
ఇక్కడ పెట్రోల్ తో పాటు నమ్మకం లభించును. నమ్మకం అంటే ఆ నమ్మకం కాదు సార్, నమ్మకమైన పెట్రోల్ లభించును అని అర్థం.
ఆ విషయం మాకు అర్థం కావాలి కదా. నమ్మకం లభించినంటే నమ్మకం కొట్టించుకుందామని వచ్చాను ఇక్కడికి.
అబ్బో,
తీరా ఇక్కడికి వచ్చాను కదా అని పెట్రోల్ కూడా కొట్టించుకున్నాను. నమ్మకం పోస్తేనే పెట్రోల్కి డబ్బులు ఇచ్చేది. ఆ
అంటే నమ్మకం పోస్తేనే డబ్బులు ఇస్తారన్నమాట, లేకపోతే ఇవ్వరన్నమాట.
ఎందుకు ఇస్తామండి? ఇవ్వం ఇవ్వం.
ఇవ్వరు. సార్ ఒకసారి రూమ్ లోకి వస్తారా?
ఎందుకండి?
అంటే నమ్మకం నలుగురు మధ్య ఇస్తే బాగోదు సార్, నాలుగు గోడల మధ్య ఇస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
Very good, fantastic. రండి సార్, ఇక్కడైతే హ్యాపీగా ఉంటుంది.
వస్తున్నా సార్, వేస్తున్నా సార్.
డోరేసేయండి. Very good.
నమ్మకం సరిపోయిందా సార్?
అమ్మా అమ్మో, లొసుకులు ఎత్తి చూపి బతకాలనుకుంటే నా బతుకే లొసుకైపోయింది. నమ్మకం వద్దు, నీకు దండం బాబు.
సార్ నమ్మకం అంటే మళ్ళీ రండి సార్.
మా ఎమ్మికి నీ మీదుండే ప్రేమ తగ్గిపోవాలంటే ఒకటే మార్గం కనిపిస్తాండది.
ఏంటి సార్ అది?
మనం వేసేటి ప్లాన్స్ అన్ని రివర్స్ అవుతాయి కాబట్టి మా ఎమ్మికి నిజం చెప్పేయడం బెటరు.
నిజం చెప్పేద్దామా?
ఆ నీకు పెళ్ళయిందన్న నిజం తెలిస్తే గాని మా అమ్మకి నీ మీదుండే ప్రేమ తగ్గదు.
ఓహో,
డాడీ
అదిగో అమ్మాయి వస్తాండది.
హలో, ఏంటి సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు?
ఇప్పుడు నేను చెప్పేది వింటే నువ్వు అంతకంటే సర్ప్రైజ్ అవుతావు.
ఏంటది?
నిజం, ఇంతకాలం నీతో చెప్పకుండా దాచిన నిప్పు లాంటి నిజం.
ఏ బిల్డప్ ఆపి అసలు విషయం ఏంటో చెప్పు.
అది కూడా నేను కావాలని చేయలేదు, అనుకోని పరిస్థితుల్లో అలా.
నువ్వేం చేశావు, ఎందుకు చేశావు అని నేను అడగను. సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
సారీ, నాకు పెళ్ళయింది.
ఏ సమాధానం చెప్పమంటే సినిమా పేరు చెప్తావేంటి?
అయితే సమాధానం చెప్తున్నా విను. నెల రోజుల క్రితమే మహాలక్ష్మి అనే అమ్మాయితో నాకు పెళ్ళైపోయింది.
నన్ను ప్రేమించి మరో ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాను అంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? లేవా, నా ప్రేమ గెలుస్తుందో దాని పెళ్లి నిలుస్తుందో తేలుస్తాను.
అదే నాకు కావాల్సింది.
తొడగొట్టి నీ ఇంట కాలు పెట్టి మెడబట్టి దాన్ని బయటికి గెంటి దాని కళ్ల ముందే నీ చేత నా మెళ్ళో తాళి కట్టించుకోకపోతే నేను పులివెందుల వీర్రాఘవరెడ్డి కూతుర్నే కాను అని అంటాననుకున్నావు కదూ?
ఓకే, జరిగిందేదో జరిగిపోయింది.
అమ్మయ్యా,
అక్కయ్యని ఇక్కడికి తీసుకురండి. జరిగిందంతా అక్కయ్యతో చెప్పి తన అంగీకారంతో మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం.
అది కాదు అంజలి,
ఇక మీరు మాట్లాడితే నా మీదొట్టే. అక్కయ్య కూడా ఇక్కడికి వచ్చేస్తే మన ముగ్గురం శివుడు పార్వతి గంగల్లా కలిసి ఒకే చోటుండొచ్చు. వెళ్ళి అక్కయ్యని తీసుకురండి.
అంజలి, నా మాట విను ప్లీజ్.
తీసుకురండి, వెళ్ళండి.
అంజలి.
ఏందమ్మా ఇది? ఆ అబ్బి చెప్పేది పూర్తిగా వినకుంటా?
పిచ్చి డాడీ, అతను చెప్పిందంతా నిజమని నమ్ముతున్నారా? ఒక్కసారి అటు చూడండి. ఇవాళ ఏప్రిల్ ఫస్ట్.
అయ్యో,
నన్ను ఫోన్లు చేయడం కోసం తనకి పెళ్ళైందని అబద్ధం చెప్పాడు. అతనికి కౌంటర్ ఇచ్చి ఫోన్లు చేశాను.
ఈ అప్పారావు మీద మనం కేసు గెలిచినా గెలవకపోయినా ఇగో గా డ్రైవింగ్ స్కూల్ మందేరా బై.
ఇటువంటి ప్లాన్లు మస్తుగా చెప్పినావు. జరగాలంటే మంచి ప్లాన్ వేయాలి.
వేసిన మా మనవడి రేంజ్ లో మాస్టర్ ప్లాన్ వేసిన.
ఏం సార్ ప్లాన్?
అందరి కథలు కంచికెళ్తాయి కదా, ఈ అప్పారావు గాని కథ కాశీకెళ్ళి గంగ గంగ గంగలో కలిసిపోతీరా.
అరే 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 ఏం ప్లాన్ వేసింది సార్! అరే సూపర్ సార్.
గురు గురు గురు, ఇక్కడి నుంచి మన డ్రైవింగ్ స్కూల్ ఎత్తించేయడానికి ఆ ఖాన్ గాడు ఏదో కాశీ ప్లాన్ వేస్తున్నాడు.
కాశీ ప్లాన్? కాశీ అంటే నేను గీతను కాశీకి పంపాను వాళ్ళ తాతతో చెప్పటం వీడు వినుంటాడు. అంటే గీతను చంపింది వీడే ఉంటాడు. వాడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పని చెప్పు. హలో,
ఆగరి, ఇప్పటికైనా నిజం చెప్పు, లేకుంటే సంపేచ్చా.
ఇంకా చంపడం ఎందుకన్నా, హాస్పిటల్లో చేర్చకపోతే కాసేపట్లో నేనేదొస్తా.
కామెడీ చెయ్యాకో, నిజం చెప్పు.
ఏ విషయం గురించి అన్నా?
అన్ని కథలు కంచికెళ్తాయి, అప్పారావు కథ కాశీకెళ్తుందన్నావంట కదా, ఆ కాశీ కథ ఏంటో చెప్పు.
నిన్ను భయపెట్టి నీ అంతటా నువ్వు స్కూల్ వదిలి వెళ్లేలా చేయాలని.
మర్డర్ చేసినావా?
మర్డరా? మర్డర్ నేను చేయటం ఏందన్నా?
మరేం చేసావో చెప్పు.
మీ బామ్మ కాశీకెళ్ళింది కదా, ఆమెను కిడ్నాప్ చేసి నిన్ను బ్లాక్ మెయిల్ చేయమని నా మనుషుల్ని కాశీకి పంపిన, అంతేనన్నా? ఒట్టన్నా, ఇంతకంటే నాకేం తెలియదన్నా.